వాడి రోజుల్లో మనం తిన్న అన్నం ఎవరిది, మనం చెప్పే కథ ఎవరిది? మరి ముంజవారి సంస్థానంలోన ఆత్మకళ లక్ష్మయ్య గారి పేరు మీద మరి తింటే ఉంటుందా, తాగుతూ ఉంటుందా? మరి రామరావు అనిపిస్తే రోమరోమని ఉడవారు. మరి రామరావు అనిపించిన ఆడవిల్లలు ఆ యొక్క మేనగోడలు. మరి రామారావు అనిపించిర్రు. మరి మేనగోడలు ఎవరెవరయ్యా? మరి కోడలు ఆ యొక్క శైలజ, మరి ఎంతైనా కొడుకు ఆ యొక్క మరి మాత్రం పరశురాములు, మరి మరదలు రాధిక, తమ్ముడు వెంకటేష్, మరి శ్రీనిత, మరి అన్న భిక్షపతి, మరి వదినే కవిత.
కోడలు శైలజ, కొడుకు పరశురాములు, మరదలు రాధిక, తమ్ముడు వెంకటేష్, మరి బిడ్డ శ్రీనిత, అన్నా భిక్షపతి, వదినే కవిత.
ఇంతమందిలో చూడు ఆత్మకల్ లక్ష్మయ్య పేరు మీద అయ్యా యొక్క మరి రామరామని పిచ్చినారు. ఇక మనకెట్లా కనిపిస్తాడు? మరుపురాని లక్ష్మయ్య మంట్లో ఉన్న సమాజ పాయన. అరే అల్లల్లానేరల్లు అల్లానేరల్లు అల్లల్లానేరల్లు అల్లల్లానేరల్లు అల్లానేరల్లు అల్లల్లానేరల్లు. ఎదిగాదా లక్ష్మయ్య ఎడగానారాడు ఈ 100 మందిలోనా. పోతున్నా పోతున్నా నేను పోతన్నా నేనెళ్ళి పోతా ఉన్నా. కోడాల శైలజ నేను పోతన్నా నా కొడుక పరశురాములు. మరి బలగముల వాసినాడో బాకీ తీరినాదా, తను బాకీ తీరిందా? మా మరదాల రాధిక నేను పోతన్నా నా తమ్ముడ వెంకటేశు. అయ్యో నా బిడ్డ శ్రీనిత నేను పోతన్నా నేనెళ్ళిపోతన్నా. నాన్న భిక్షపతి ఏడి తమ్ముడు నా వదినే కవిత. అయ్యా బలగముల వాసినారు బాకీ తీరింది, తను బాకీ తీరింది. నా భార్య నిర్మలవ్వ నేను పోతన్నా, నేనెళ్ళిపోతన్నా. నేను ఇద్దరు కొడుకుల కన్న కొడుకులాలో నేను మిమ్మల్ని కన్నగని కొడుకు మీ రాతగనలేదు నాయన. మీ బాబు మీకుంటే నాకిద్దరు కొడుకులని ఏ కట్టమైన ఏ బాధైనా మీ బాబు చూసుకునురా. నాకు నచ్చిన పేరు పెట్టుకున్నా అందరు చూడంగా యొక్క బొందరిండిందా. ఒరి కొడుక సాయి సీనితో కొడుక సాయి యొక్క మరి ప్రశాంతిగా నేను పోతన్న నాయన ప్రణీతు. అగో ఇంతమందిల కొడుకులాల నాకు ఇద్దరు కొడుకులాని అనుకున్నా కొడుక అల్లల్లా నేరల్లో. మీ బాబు ఓ వంగా ఏమూ చెప్పిండు మీకు, ఏమూ చెప్పిండు? నాకిద్దరు కొడుకులైనందుకు కూలి అగిలి వేసి కట్టం వేసి నా కొడుకుల తెలివి కల్లొల్లయ్యాలే. నాలుగు రాజ్యాలకు పేరు ఓవన్నాను. నేను కాని కష్టపడి లేని కష్టపడి కొడుకు నేను కూలినాలి వేసి కొడుకులార మిమ్మల్ని చదువుకున్న నాయన. మీ బాబు లేని బంగుల చిన్న వేయిందా కొడుకా. అయ్యా నా వాళ్ళ చవా నేను పోతన్నా, నేను వెళ్ళిపోతున్నా. పోతన్నా నావ్వా కొడుకును పోతన్నా, నేను వెళ్ళిపోతా ఉన్ననే అవ్వా. ఎల్ల నీ సాగు చేస్తాననుకుంటేనేమో నువ్వు నా సాగు చేసినవా. దక్కన నీ కొడుకు లక్ష్మణుడు నీకు దుఃఖం పెట్టిండానే అవ్వా. నేను ఇద్దరు కొడుకుల కన్నందుకు ఒక కొడుకు పెళ్లి అయ్యే పోతి వరి కొడుకులాల రేపటి కళ్ళ నాయనో మీరు బల్లె వేయిన కాడ బల్లె ఉన్న పంతుల ఏమంటాడు, ఈ కాగితం మీద మీ బాబు సంతకం తీసుకురమ్మంటే అందరు నవ్వుకుంటా వస్తా అంటే మా బాబు లేడని మీరెంత బాధపడతారో. మీ అవ్వ దగ్గరికి వచ్చి ఓ అవ్వ ఈ కాగితం మీద సంతకం పెట్టు అంటే ఎందుకుల కొడుకంటే బాబు పెట్టే సంతకం పెట్టు అంటే ఓ భార్య నేను నాదో ఇక నువ్వైనందుకు రావే, నువ్వు పెట్టే సంతకం నేను పెట్టన్నానే అయ్యా.
మనది పాయిరాలదంటనాదా, మనది పచ్చని కాపురము నాదో. బాయి కాడి పోతే బావ మరదల్ల లెక్క, సేన కాడి పోతే అన్న ఎల్లల్ల లెక్క. బామా మీరు కూర కుంకుమ గోదట్ల కలిపి చేతడి గాజులు చెట్టు కింద దులిపి, అగో భర్త ఉన్ననాడే ఆడదానికి, భర్త ఉన్ననాడు భార్యకు సుఖమన్నారు, భార్య ఉన్ననాడు భర్తకు సుఖమన్నారు, భర్త లేని ఆడిదాని బతుకు వ్యర్థం అన్నరే. రేపటి కల్లా బామా నువ్వు ముగ్గురున్న కాడ ముచ్చటకు పోతే అన్ని తీర్ల చక్కగా ఉన్నోళ్ళు అంటారు. దానికి భర్త చచ్చిన రంది ఉన్నదా, ఎంత ముద్దుగా ముచ్చట పెడుతుందంటారు. నువ్వు నలుగురున్న కాడ నవ్వబోతే దానికి భర్త చచ్చిన రంది ఉన్నది, ఎంత ముద్దుగా నవ్వుతుందని నిన్నంటారే బామా. ఒక్కవేళ రేపు మన కొడుకు పెళ్ళిల నాడు, మన కొడుకు పెళ్లి పెట్టుకున్నాక 10 మంది వచ్చినాక కాళ్ళకు పసుపు పెట్టుకొని కూరాళ్ళు వచ్చేటప్పుడు నువ్వు మందిలో తిరుగుతా అంటే నువ్వు ముండకు మూల కూసుండు అంటారు. నిన్ను కూరాళ్ళు పట్టనిస్తారా, నిన్ను నేరాళ్ళు పట్టనిస్తారా, నీ నొట్టికి బొట్టు పెడతారా, నీ కాళ్ళకు పసుపు పెడతారా అని బామ. గప్పుడు బామ నిర్మలవ్వనాదు, నువ్వు ఎంత మోసం చేస్తివి నాదా, నువ్వు అయినందుకు నాదా నా నెత్తిన ఇత్తారి కూలిపాయనానే. అరే బలగములా తీనాడు బాకీ తీరింది, తను బాకీ తీరిందా. ఒరి కొడుకులార ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటూ పోయిండు. అగో ఇప్పటికైనా అప్పటికైనా ఏ మనిషిగా నీ ఎన్నడున్నా అక్కడ కూడా ఇక్కడ ఓడి కాదు. కానీ నేను ఇంకా కొన్ని రోజులు నా కొడుకుల పెళ్ళిలు చేసి, నా కొడుకుల కట్టము చూసి, నా కొడుకుల బాధలు చూసి, నా కొడుకు కొడుకని ఎత్తుకుందునా, నా కొడుకు బిడ్డని నేను సంబరపడుతున్నా అయ్యా. నాకు ఇద్దరు కొడుకులు అనుకున్న కొడుకులాల మీరే కొడుకులు మీరే బిడ్డలు అనుకున్నా, ఎడవ చేత కొట్టలేదు, ఎంగిల్లోడ తిట్టలేదు కొడుకు. కట్టిన ఇల్లుకు వత్తన్నా, పెట్టిన పైకి వత్తన్నా కొడుకు. అగో మీ నాయన మీకు కనిపిత్తడ, మరుపు రాని మీ నాయన మంచి సమాజాయనమ్మా. అరే బలగములా తీనాడు బాకీ తీరింది, తను బాకీ నింద. పువ్వుల్లా తోటల్లా పువ్వులల్ల కోసిండు అల్లల్లా నేరల్లో. పువ్వులు కోసి లక్ష్మయ్య పూయకు ముట్టిండమ్మా, తన పూయకు ముట్టిండమ్మా. మరి ఆత్మకల్ల లక్ష్మయ్య గారి పేరు మీద మరి ఎంతైనా మేనగోడలు, మరి మరదలు, మరి ఎంతైనా యొక్క అన్న, మరి ఆ యొక్క మరి మాత్రమేనా వాళ్ళ వదినే, మరి ఆ యొక్క మరి తమ్ముడు, మరి తమ్ముని బిడ్డ, మరి వీరందరూ కలిసి అలా రామరామ అనిపించింది. అగో రామ రామ అంటే రోమ రోమన విడవారు. కోడి కాలు గజ్జ కడితే రోడ్డు మూడు చుట్టూ, అర్థవాని కాలు గజ్జ కడితే 66 రాజ్యాలు. అగో ఇక్కడ ఎన్నిసార్లు రామరామ అంటే సచ్చిన యమలోకంలో అన్ని మెట్లు ఎక్కి ఆత్మశాంతి తులికవుతుందా? మరి ఇయ్యల్ల యొక్క సచ్చిన లక్ష్మీ జీవి ఐలోని గుల్లల కొమరెల్లి గుల్లలు వేములవాడ రాజన్న గుల్లలు అగండ జ్యోతి మెలుగని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.